మూడో దేవాలయం నిర్మాణం చేయబడుతోంది, చేయబడుతుంది. సో ఆ తర్వాత యేసుప్రభు వారు రాకడొస్తుంది. మామూలుగా లేదండి. ఈ యొక్క ఆలోచన ప్రజల్లో బాగా నాటేశారు. సో చాలామంది నేను చెప్పిన పాయింట్స్ని బట్టి సత్యం గ్రహించారు. ఆ పాయింట్స్ని ఖండించగలిగే సామర్థ్యం కానీ అలాంటి వాక్య పరిజ్ఞానం కానీ చాలామంది దగ్గర లేదు. లేకనే వాళ్ళు ఏవేవో మాట్లాడుతున్నారు. కొంతమంది అయితే కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. యెరూషలేములోనట మూడో దేవాలయం కట్టేస్తారట, వీళ్ళు కూడా పనికి వెళ్తారు ఈ మాట్లాడేవాళ్ళు, అక్కడికి వెళ్ళి ఇటుకలు ఏమో మోస్తారు. సో యెరూషలేం దేవాలయం కట్టేసిన తర్వాత అక్కడ ఆరాధనలు జరుగుతాయి, వీళ్ళు కూడా ఇంకా మన సంఘాలకు రారు, అక్కడ పోతారనమాట. సో అక్కడ ఆరాధన జరగడం మాట ఎట్టుంచినా యెరూషలేం దేవాలయం కట్టేసిన తర్వాత అంత్యక్రీస్తు అనేవాడు వస్తాడట. ఈ అంత్యక్రీస్తు అనేవాడు అక్కడ కూర్చుని యెరూషలేం దేవాలయంలో పరిశోధన పరి పరిపాలన చేస్తాడట. నాశనకరమైన హేయ వస్తువు అదేనట. వస్తువుకి మనిషికి తేడా లేదండి. నాశనకరమైన హేయ వస్తువు వేరు, మనిషి వేరు.
నా పరిశుద్ధాత్ముడు నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నేను బుద్ధివాక్యం చెప్తున్నా. జ్ఞానవాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నా దగ్గర మీకు కనబడుతుంది. ఎంతటి లోతైన జ్ఞానాన్నైనా నేను బోధించగలిగే సామర్థ్యం నాకు పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు.
సో కాబట్టి బైబిల్ చదివేటప్పుడు బైబిల్లోని సందర్భాల్ని బైబిల్లోని సందర్భాలతోనే కంపేర్ చేస్తూ చదవాలి తప్ప దీన్ని తీసుకెళ్ళి ఎక్కడో యెరూషలేం దేవాలయానికి ముడిపెట్టేసి ఇంకా అక్కడ దేవాలయము లేదు ఏమీ లేదు, భవిష్యత్తులో కట్టేస్తారని కొత్త కథ అల్లేసి కట్టేసిన తర్వాత ఏదో వాళ్ళు అక్కడ క్రీస్తుని ఆరాధించినట్టు వీళ్ళు అక్కడికి వెళ్ళి ఆరాధించినట్టు కొత్త కథలు అల్లేసుకుని అక్కడికి అంత్యక్రీస్తు వస్తాడట, అంత్యక్రీస్తు వచ్చి కూర్చుంటాడా? కూర్చుంటే అందరూ ఊరుకుంటారా? మిగిలిన దేశాలన్నీ వాడి వైపు చూస్తాయా? అంటే ప్రపంచ దేశాలన్నీ నోరు మూసుకుని ఊరుకుంటాయా? ఎవడైనా ఇప్పుడు ప్రపంచాన్ని హస్తగతం చేసుకోవాలంటే అది ఈజీ? అది ఏ దేశం ఊరుకుంటుంది? ఏ దేశం ఒబే అయిపోద్ది? కాబట్టి మీ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి.